నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా సందిగ్ధంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా యాత్ర అయితే ఎట్టకేలకు ఆయన ఎంట్రీ తీసుకున్నారు. మరోవైపు మామిడి రైతులతో ఆయన ఇంటరాక్షన్ సెషన్ కూడా ఉండబోతోంది. ఈ సందర్భంగా పోలీసు ఆంక్షల మధ్య జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంటుంది. నో రోడ్ షోస్, నో ఎక్కువ జనాభా, కేవలం 500 మందితోటే ఉండాలి అని పోలీసులు ఆంక్షలు అయితే పెట్టారు. మరి ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లాలో ఏం జరగబోతుంది అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వాసులందరూ బిక్కు బిక్కుమంటున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ టూర్ చేసినా నానా రచ్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు చిత్తూరులో ఏం జరుగుతున్నది టెన్షన్ అందరికీ పట్టుకుంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా. సో ఇప్పుడు ఈ పర్యటనలో ఏం జరగబోతుంది, ఎందుకు పోలీసులు ఆంక్షలు పెట్టారు, మరి ఈయన ఏం చేయబోతున్నాడు మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం
చిత్తూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి మామిడి రైతులు పరామర్శలో భాగంగా వెళ్ళినటువంటి క్రమంలో ఏం జరగబోతుంది
రాజేష్ గారు. మిమ్మల్ని ఒకళ్ళు వచ్చి కొట్టారు, లేకపోతే ఇక్కడ ఎవరినైనా కొట్టారు, కొడితే మీకు నొప్పి పుడితే పరామర్శించాలి. నేను ఏం లేదు, బాగానే తుళ్ళుతా తిరుగుతా తిండి బాగానే తింటా నార్మల్గా పని చేసుకుంటా సుఖంగా ఉన్నారనుకోండి, మిమ్మల్ని వచ్చి నేనేం పరామర్శించాలి?
అంటే మామిడికాయ రైతుల ఇష్యూ మీకు తెలుసు అనుకుంటా కదా.
మీకు తెలుసా?
అంటే ఆ తోతాపిరి సైజు అదేదో మామిడికాయలని కొనట్లేదని కర్ణాటక సీఎం కూడా చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాశారు.
అంటే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ కాదండి. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విపరీతమైన జ్ఞానంతో ఏం చెప్పాడంటే, పక్క రాష్ట్రంలో ఉన్న కర్ణాటకలో మద్దతు ధర ఇచ్చినంత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వట్లేదు, అసలు ఇలాంటి ప్రభుత్వం ఏంటి, నేను వెళ్ళి రైతుల పక్కన నుంచోవాలి, ఈ తోతాపురి మామిడికాయలు అందరి దగ్గరికి నేను వెళ్ళిపోయి ఓ మామిడికాయలో మామిడికాయలు అయిపోయి ఈ రోజు నేను టెంకి లేకుండా గవర్నమెంట్ ఎండేస్తానని చెప్పి వచ్చాడు. వచ్చిన ఈ క్యాండిడేట్ ఏం చేస్తాడంటే, అసలు ఇతను ఒక ఎమ్మెల్యే కూడా నోట్స్ ప్రిపేర్ అవ్వడు కదా, అది కామన్ వదిలేయండి. అసెంబ్లీకి రాని ఎమ్మెల్యే కాబట్టి చదువుకోవాల్సిన అవసరం లేదు దేని గురించి, న్యూస్ పేపర్ కూడా చదవక్కర్లేదు జగన్. నువ్వు సిద్ధరామయ్య చంద్రబాబు నాయుడు గారికి లెటర్ ఇచ్చారు, పంపించారు. ఏంటంటే మీరు బార్డర్స్ దగ్గర ఆపేస్తున్నారు, చిత్తూరులో తోతాపురి మామిడికాయలు అమ్ముకోవటం ఆనవాయితీగా వస్తుంది, అది కర్ణాటక తమిళనాడు ఇష్యూలో మీరు ఆపకండి, రైతులు నష్టపోతారు, ప్లీజ్ పర్మిట్ చేయండి అని.
అంటే కర్ణాటక తమిళనాడుకు సంబంధించిన రైతులు రాకుండా ఆపారు.
ఎందుకని అన్నారు? కర్ణాటకలో 6 రూపాయలు కిలోకి, 5-6 రూపాయల కిలోకి అక్కడ గవర్నమెంట్ మద్దతు ధరిస్తుంది కాబట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి చిత్తూరు మార్కెట్ యార్డ్లో అమ్ముకుందామని వస్తారు అని చెప్పి. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత ఇస్తుంది? 12 రూపాయలు ఇస్తుంది కిలోకి.
అంటే డబుల్, 1 to double.
Yeah, 12 రూపాయలు ఇస్తుందండి మద్దతు ధర. 12 రూపాయలు మద్దతు ధర ఇస్తుంటే కర్ణాటక కంటే మనం తక్కువ ఇస్తున్నాం అని చెప్పి ఈ మహాజ్ఞాని జనాల ముందుకి ఒక జ్ఞాన గుళికను వదులుతాడు. అసలు నువ్వు తోతాపురి మామిడికాయ ఎప్పుడైనా తిన్నావా? దాని కిలో ఎంత ఉంటుందో తెలుసా? పోను ఒక పని చేయండి, పెద్దిరెడ్డిని వెళ్ళి అడగండి ఎంత కొంటున్నాడు. లాస్ట్ హయాంలో తోతాపురి మామిడికాయలు ఈ so called market yard issue ఈ రైతుల గురించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచున్నాడు? పెద్దిరెడ్డి కంపెనీ అవనండి, ప్రకాష్ రెడ్డి కంపెనీ అవనండి, పిఎల్ఆర్ అవనండి, సిజిఆర్ ఫుడ్స్ అవనండి, ఈ కంపెనీస్ ఎంత కొన్నాయి కిలోకి? ఆఖరికి ఇప్పుడు కూడా ఈ ప్రకాష్ రెడ్డి కంపెనీ లేకపోతే పెద్దిరెడ్డి కంపెనీస్ అన్నీ కూడా వచ్చి 3 రూపాయలు కొంటున్నాయి. మరి దీన్ని ఏమంటాడు? వీళ్ళకి ఇంకా 2 రూపాయలు అమ్మేస్తే పోలా, ఇతను కూడా వచ్చి ఉండేవాడు కాదు బయటికి. అండ్ ఇదంతా కాకుండా మార్కెట్ యార్డ్కి వచ్చేది ఓన్లీ 10% వరకు స్టాకే.
మిగతావన్నీ కూడా పల్ప్ ఇండస్ట్రీస్కి అటుకు వెళ్ళిపోతూ ఉంటాయి, డైరెక్ట్ వెళ్ళిపోతాయి.
అవును, డైరెక్ట్గా అక్కడి నుంచి ఫామ్ నుంచి వెళ్ళిపోతుంది.
అండ్ ఇప్పుడు ఏంటి, మార్కెట్ యార్డ్కి ఒక సైజ్ ఉంటుంది రాజేష్ గారు. ఆ సైజులో 500 మంది 600 మంది పట్టగలుగుతారు. మనం ఏంటి అసలు ధైర్యం లేని క్యాండిడేట్ లాగా గుంపులు గుంపులుగా జనాలు తీసుకురావాలి. ఆ గుంపుల్లో ఏం జరుగుతుందంటే జరిగిన తొక్కుంటే వెళ్ళిపోయారు, మిర్చి టిక్కీలు దొంగతనం చేస్తారు అక్కడ కూర్చుని.
ఇప్పుడు లాస్ట్ టైం గుంటూరు మిర్చి యార్డ్ కూడా సేమ్ అదే జరిగినట్టు.
ఇది ఒక different kind of a gang. ఇప్పుడు రైతులకి ఈరోజు ఒక రోజు పోయినట్టే కదా, వాళ్ళకి ఎక్కడన్నా ఒకటి అమ్ముకోగలుగుతాడా? అండ్ ఇదంతా కాకుండా వీళ్ళు చేస్తున్న లోపల ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పిన న్యూస్ ప్రకారం ఏంటంటే, పళ్ళనన్నింటినీ ర్యాంపుల మీద పోసేసి రోడ్ల మీద కేసేసి జనాలు ఈరోజు మార్కెట్లో ఇచ్చే ధరకి వాళ్ళకి అప్రిసియేషన్ లేక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూటమి మీద వెతులు తిరుగుతున్నారు వీళ్ళందరూ అని చెప్పి రోడ్డు మీద పడేసిపోతున్నారు.
కానీ మీరు అంటున్నారు మద్దతు ధర 12 రూపాయలు ఇస్తున్నారు, కానీ కొన్ని సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి వీడియోలు ఏంటంటే రోడ్డు మీద ధర లేకుండా పడేసిపోతున్నారని వీడియోలు వైరల్ అవుతున్నాయి.
నేను అదే అంటున్నానండి. ఏపీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈ రోజు తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇలాగే రోడ్డు మీద మామిడికాయలు అలా పడేసేసి మద్దతు ధర లేదు కాబట్టి మాకు ఇంకేం చేసుకోవాలి, మీ పళ్ళు మీరే ఉంచుకోండి, వేస్ట్ అయిపోయింది, ప్రభుత్వం ఎక్కడ ఆదరణ ఇవ్వట్లేదు, రైతుల పట్ల నుంచోట్లేదు ఈ కూటమి ప్రభుత్వం, నుంచున్న ఏకైక వ్యక్తి ఆ జగన్మోహన్ రెడ్డి, అది కూడా 2 రూపాయలు 3 రూపాయలు క్యాండిడేట్, ఇంతకంటే ఎంకరేజ్ చేయడు, ఎందుకంటే పెద్దిరెడ్డి జేబు నింపాలి, ప్రకాష్ రెడ్డి జేబు నింపాలి. ఈ కాన్సెప్ట్లో వస్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రోడ్డు మీద ఇలా పడేసేసే కార్యక్రమం ఒకటి చేయబోతున్నాడని ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారు. మీరు చూడండి
ఈరోజు కొత్తగా పోసేది ఆల్రెడీ 3-4 రోజుల నుంచి పోస్తూనే ఉన్నారు.
ఏమండి చేస్తానే ఉంటారండి, అది ప్రిపరేషన్ ఫర్ the tour అండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వస్తాడండి అసలు? అక్కడున్న రైతులే మాకు ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చింది, we are happy అంటున్నారు. నువ్వు ఎవరిని ఓదార్చడానికి వస్తున్నావు, ఎవరి తరఫున మాట్లాడడానికి వస్తున్నావు, నువ్వు ఎందుకు వస్తున్నావు అంటే డెవలప్మెంట్ ఎంత జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో క్వాంటమ్ వ్యాలీ అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు చాలా మందికి క్వాంటమ్ స్పెల్లింగ్ రాదు, అసలు క్వాంటమ్ వ్యాలీ కాన్సెప్ట్ తెలియదు, అసలు పని అనేది ఎంత వేగంగా జరుగుతుంది క్వాంటమ్ వ్యాలీ కాన్సెప్ట్స్లో అనేది తెలియని పనికి రాని ఎమ్మెల్యేల కింద నుంచున్న చాలామంది అసెంబ్లీకి వెళ్ళలేని దౌర్భాగ్యులు వీళ్ళందరూ కూర్చుని వీళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధిని ఎక్స్ప్లెయిన్ చేయలేని పొజిషన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు జనాలు ఎక్కడ మంది మర్చిపోతారు అని చాలామంది రోడ్లు ఎక్కుతారు. నేను ఇది ఎవరిని ఆపాదించట్లే ఇక్కడ ఈ మాటని, please record my point. Jaganmohan రెడ్డికి కూడా లాజిక్ లెస్గా జనాలు ఎక్కడ మర్చిపోతారో నన్ను డెవలప్మెంట్ విషయంలో పడి నిన్నటికి నిన్న మనం చూస్తే అమరావతిలో కార్లు రోడ్ల నిండా బారు తీరిని రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి కొనటానికి, ఇది ప్రతి ఒక్కళ్ళు చూసిన సంఘటనే. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు దాన్ని డిఫ్యూజ్ చేయాలంటే ఖచ్చితంగా ఒక తోతాపురిని ఎన్నుకోవాలి. మనకు కూడా ఒక పండో కాయో కావాలి కదా రోడ్ల మీద తిరగడానికి. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గురించి అంటలేదండి, ఇది కోతికి కొబ్బరికాయ దొరికినట్టు మనిషికి ఒక ఇష్యూ దొరికితే చాలండి ఈరోజు ప్రతి ఒక్కడికి ఖాళీగా ఉన్నాడికి. ఇది నిజం. నేను ఇది జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనట్లా, చాలా క్లియర్గా అంటున్నాను నేను ఈ విషయం. కోతికి కొబ్బరికాయ కావాలి ఇక్కడ అర్జెంటుగా అంతే. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే ఈరోజు సీరియస్గా మార్కెట్లోకి వెళ్తున్నాను నేను, తోతాపురి ఇష్యూ గురించి మాట్లాడుతున్నాను, నీకు రైతులు అనేవాళ్ళు వచ్చి ఒకళ్ళు బాధపడాలి కదా అక్కడ.
ఏ రైతు బాధపడ్డాడు? మీరు ఛానల్స్ ఓపెన్ చేసి చూడండి, ఈరోజు రైతులందరూ ఇర్రెస్పెక్టివ్ వెళ్ళండి పోని, రైతులందరూ గవర్నమెంట్ ఇచ్చిన మద్దతు ధర మాకు ఎక్కువగా ఉందంటున్నారు, we are happy with it అంటున్నారు. గవర్నమెంట్ మద్దతు ధర అనేది ఏంటండి? చేదోడు వాదోడుగా ఇస్తారు మద్దతు ధర అనేది. కర్ణాటకకి వెళ్ళి తీసుకెళ్ళిపో, నువ్వే తీసుకెళ్ళి అమ్మించావు, 14 రూపాయలు 15 రూపాయలకి ఇస్తున్నారని చెప్పావు జ్ఞానివి, పోనీ ఇదన్నా తీసుకోవాలి కదా. నువ్వు ట్రాక్టర్ ఇదేంటి లారీలు పెట్టి సరుకునంతా తీసుకెళ్ళి సిద్ధరామయ్యతో నువ్వే మాట్లాడి, సార్ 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 కర్ణాటకలో ఎక్కువ రేట్లు ఇస్తున్నారు, ఏపీ ప్రభుత్వం చాలా దౌర్జన్యంగా రైతులను ఆదుకోవట్లేదు, నేను ఈ పళ్ళని తీసుకెళ్ళి కర్ణాటకలో అమ్మిస్తాను, ఇది అమ్మిన వెంటనే మాకు ఖచ్చితంగా లాభం చేకూరుతుంది, వచ్చే ఎలక్షన్లో నాకు చిత్తూరు నుంచి ఓట్లు పడిపోతాయి, తీసుకెళ్ళు. మనకు ఆ సీన్ ఉండదు.
కానీ ఇప్పటిదాకా అసలు చిత్తూరు జిల్లా పర్యటనకే ఉంటుందా ఉండదా అనే డైలమా తర్వాత పోలీసులు పర్మిషన్లు ఇచ్చారు, 500 మంది అన్నారు. కానీ వీళ్ళు 500 మంది అక్కడ ఆగే పరిస్థితి కనపడదు.
ఇప్పటికీ 10 వేస్ ఉన్నాయంటండి చిత్తూరు మార్కెట్ యార్డ్కి అక్కడికి వెళ్ళటానికి. అన్ని పోలీస్ వైఫల్యం మళ్ళీ క్లియర్గా కనిపించింది, ఆపలేకపోయారు. మార్కెట్ యార్డ్లో ఇప్పుడు దాకా చుట్టుపక్కల జనాలు అందరూ 5,000 మంది దాకా పోగయ్యారు. రైతులు ఎక్కడున్నారు మరి? నువ్వు రైతులతో మాట్లాడేటప్పుడు ఫస్ట్ నువ్వు రోడ్డు మీద వేయించేస్తావు, నాశనం చేస్తావు పంటని. అసలు ఎంతకాలం పడుతుందో ఒక కాయ కాయడానికి కూడా నీకు అవగాహన ఉండదు. పోసేవాడు ప్రతి ఒక్కడు ఒక విచక్షణ రహితమైన ఫూల్ నా దృష్టిలో. తినే వస్తు
వాళ్ళు ఆ విధంగా నిరసన తెలుపుతున్నారు కదా, ధరలు రావట్లేదని చెప్పేసి, అది కదా మనం చూడాలి దాంట్లో.
నేను మళ్ళీ అడుగుతున్నాను, నిరసనకు అతను చెప్పిన పాయింట్ ఏంటండి? కర్ణాటక ఇచ్చినంత నువ్వు ఇవ్వట్లేదు, రైతులు బాధపడుతున్నారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కానీ రైతులు అక్కడ స్వచ్ఛందంగా పోస్తున్నారు అనేది కదా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
రైతులు స్వచ్ఛందంగా పోస్తారా లేదో చెక్ చేయాలి కదండి. ఈరోజు రైతులు వాళ్ళు చెప్తుంది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మాకు ఇచ్చిన ధర చాలా బాగుందని. వీళ్ళకి ఇచ్చిన ధరని ఇన్స్పైర్ అయ్యి సిద్ధరామయ్య పక్క స్టేట్లో వాళ్ళు కూడా రిక్వెస్ట్ లెటర్స్ రాస్తున్నారు. కానీ అసెంబ్లీకి రాని జగన్కి ఏం తెలుస్తుంది నాలెడ్జ్? నువ్వు ఒక డిస్కషన్లో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తే కదా, న్యూస్ పేపర్లు కానీ ఏం చదవనప్పుడు అపోజిషన్లో ఈ పవర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు కొంచెం జ్ఞానం ఇస్తారు కదా. నువ్వు దేనికి రాకుండా కూర్చుని మద్దతు ధర లేదు, రోడ్ల మీద పడేసి వదిలేస్తున్నారు. ఒకప్పుడు మనకు గుర్తుందండి, రూపాయికి టొమాటో, 2 రూపాయలకి టొమాటో అని రోడ్ల మీద పోసారు.
మదనపల్లిలో రోడ్ల మీద పోసింది.
అది నిజమైన ఇన్సిడెంట్స్ అండి.
అది నిజమైనప్పుడు ఇది ఎందుకు నిజం కాకూడదు అనుకుంటున్నారు?
ఏమండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ ఒక్క నాకు ఓకే, మీరు అందరూ ఇంత అడుగుతున్నారు కాబట్టి నేను సింపుల్గా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జగన్మోహన్ రెడ్డి రేస్ చేసిన పాయింట్, రైతులు రోడ్ల మీద పోసేస్తున్నారు, వాళ్ళకి మద్దతు ధర రావట్లేదు. సిద్ధరామయ్య వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు, ఏపీ గవర్నమెంట్ అని సపోర్ట్ చేయట్లేదు. మళ్ళీ ఈ 2 పాయింట్స్ వరకు వస్తున్నారు.
నాకు అర్థమైంది పాయింట్స్.
మరి నేను ఏ జ్ఞానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇంకా అర్థం కాదు ఇప్పుడు ఇది నాకు అర్థం కావట్లేదు.
నేనేమంటానంటే
ఇక్కడ ఏ జ్ఞానం ఉన్నాడు ఇక్కడ చూసే వాళ్ళల్లో, ఇది కూడా అర్థం కాని వాళ్ళు. నేను ముద్ద కలిపి నోట్లో పెడితే మింగడం ఒకటి కూడా కష్టమా?
నాకు అర్థమైంది, కానీ అది ఇప్పుడు రైతులు రోడ్ల మీద పారబోసింది కూడా జగన్ సృష్టించారని అని అనుకోవాలా?
అదే అంటున్నారు కదండి, నేను ముందు నుంచి మొదలు చెప్తున్నాను, మీకు చెప్తున్నాను. ఇంటెలిజెన్స్ వాళ్ళకి వచ్చిన సమాచారం ప్రకారం ఈ రోజు కూడా రోడ్ల మీద ఇలా పోస్తారు, పోసి మద్దతు ధర రాలేదు కాబట్టి మాకు ఈ పంట వేస్ట్ అయిపోయిందని నిరసన కింద చూపిస్తారు అని చెప్పి. నేను ఇంకొకటి అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి కారులోంచి బయటకు రాకుండా నమస్కారం పెట్టకుండా రాగలుగుతాడా?
లోపల కూర్చొని పెట్టుకుంటాడేమో,
బయటకు ఎక్కితే
ఎక్కితే అరెస్ట్ చేయాలి పోలీసు వాళ్ళు వాస్తవాన్ని.
ఇది కాకుండా అంబటి చెప్తాడు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా అని చెప్పారు ఎస్పీ అక్కడ కూర్చుని. ఎలా ఓపెన్ చేస్తారు రౌడీ షీట్లు అంటే, నాన్న అంబటి రౌడీ షీట్లు అనేవాళ్ళు లాస్ట్ టైం గంజాయి మొక్కలు కలుపు మొక్కల్ని కలిసి వచ్చారు కదా, వాళ్ళపైన మీ హయాంలోనే రౌడీ షీట్స్ ఉంటాయి. అంటే ఏంటి? ఫ్రాడ్యులెంట్ మిస్డూయింగ్, పెద్దవి కంటిన్యూస్గా ఫ్రాడ్యులెంట్ మిస్డూయర్స్ మీద ఓపెన్ చేసేది రౌడీ షీట్ అంటారు.
సో ఇప్పుడు చిత్తూరు జిల్లా పర్యటన అయిపోయిన తర్వాత ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ అవ్వచ్చు అనుకుంటారు మీ అంచనా?
నేను ఒక మాట వస్తున్నానండి, అంత పెద్ద గొప్ప రౌడీ షీట్ ఓపెన్ చేయకపోయినా రౌడీ కంటే ఏం తక్కువగా బిహేవ్ చేయలేదు అంబటి. బ్యారిగేట్లకు తోసేసుకుంటే వెళ్ళింది.
బ్యారికేడ్లు తన్నేసి.
రౌడీ షీట్ దాకా నీకెందుకు కానీ రౌడీలానే బిహేవ్ చేసావు నువ్వు. గవర్నమెంట్ రూల్స్ అన్నింటినీ ఉల్లంఘించి రోప్ పార్టీ గురించి మాట్లాడతావు కానీ ఎదురుగున్న బ్యారిగేట్స్ తోసేసి లేపేసి విధ్వంసం చేసిన దాంట్లో నువ్వు రౌడీ కంటే ఏం తక్కువ కాదు, ఎక్కడా తక్కువ కాదు. ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి రోడ్ షో చేసుకుంటా వెళ్ళి ఒక బెట్టింగ్ రైడ్ విగ్రహానికి కారు కింద పడిపోయిన అతన్ని కూడా పట్టించుకోకుండా వాళ్ళ ఫ్యామిలీని పిలిచి మాట్లాడిన తర్వాత అసలు నీ కారు కింద పడినప్పుడు నీ డ్రైవర్ని నువ్వు దులపక అప్పటికప్పుడు కారు ఆపకుండా నువ్వు చేసిన దానికి నీ మైండ్ సెట్ కూడా రౌడీ కంటే తక్కువ కాదు. ఈ రోజు ఇలాంటివి జరిగినాయి అనుకోండి, మళ్ళీ ఎంతమంది ప్రాణ నష్టాలు కావాలి? ఇప్పుడు ఈ రోజు కనుక గవర్నమెంట్ ఫెయిల్ అయ్యి ఇతన్ని కర్టైల్ చేయకపోతే ప్రతి వారం
వీళ్ళు పోయిన టూర్లో కూడా ఫెయిల్యూర్ అని ఎందుకు చూపించే ప్రయత్నం చేస్తారుగా, గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని చూపించే ప్రయత్నం జరుగుతుందేమో ఈరోజు కూడా.
ఏమండి మీరే అంటున్నారు, నేను ఇంత చెప్పినా కూడా రోడ్డు మీద పోస్తారు, రోడ్డు మీద పోస్తారు, గవర్నమెంట్ ఫెయిల్యూర్ చూపిస్తాము అంటున్నారు. నేను అంటుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఒక పని చేయండి, ఇవన్నీ లారీలో వేసి స్టాక్ కర్ణాటకలో అమ్మించు. నువ్వు కూడా ఒకప్పుడు నాయకుడివే కదా,
ఆయన రైతులకు లబ్ధి చేసే ఉద్దేశం కాదు, అక్కడ కూటమి ఫెయిల్గా చూపించాలి కదా,
మరి ఏం కావాలి? రైతులకు కూడా లాభం చేయలేని పైసా లాభం చేయలేని అడివి నీకెంత అసలు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వాలి? రాష్ట్రంలో నీ వల్ల పైసా లాభం జరగదన్నప్పుడు నీ గురించి ప్రజల డబ్బులోంచి ఖర్చు పెట్టి నీకు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వాలి? అసలు నీ విధ్వంసం ఏంటి? ఈ రోజు కనుక కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యి ఇంకొకటి ఏమన్నా ప్రాణం పోయి జరగరాని జరిగి ఇంకొకటి ఎవడన్నా ప్లకార్డ్ పెట్టుకుని రప్ప రప్ప అని బెదిరించి ఇంకొకటి ఎవడన్నా పిచ్చి వేషాలు వేస్తే ప్రభుత్వ వైఫల్యం కింద వెళ్తుంది ఇది.
జరగరాని జరిగితే
రైతుల పట్ల పక్కన పెట్టండి, ప్రభుత్వం వైఫల్యం in maintaining law and order కింద వెళ్తుంది ఇది.
అదే చూపించాలనేది ఆయన ఉద్దేశం.
అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఉంది చూడండి, వాళ్ళపైన వేళ్ళు విమర్శలు ఎక్కువ అవుతాయి. రైతుల విషయం మీద వెళ్ళదండి. లా అండ్ ఆర్డర్ని కూడా కాపాడలేని ప్రభుత్వం ఏంటి? ఎంతకాలం జగన్మోహన్ రెడ్డికి? ఇది కనుక జగన్మోహన్ రెడ్డిని ఏ సాఫీగా జరిగితే పర్లేదు, ఏమన్నా విధ్వంసాలు జరిగినాయి అనుకోండి, రైతులకు నష్టం జరిగినా, తొక్కిసలాట జరిగిపోయినా, ఏమన్నా జరిగినా వచ్చే వారం ఇంకో దాంతో వెళ్తాడు మళ్ళీ. మీరు చూస్తూ ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాండిడేట్ అయిన తర్వాత ఇంకొక అనాలిసిస్ చేద్దామండి. రోడ్డు మీద దండాలు పెట్టుకుంటా, కార్లు ఎక్కి చేతులు ఊపుకుంటా, దండలు వేసుకుంటా తిరగకపోతే నేను షో అనేది మళ్ళీ చేయను.
ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు?
పెద్ద మాటలు కాదండి, అతని నైజం అది. కారులోంచి బయటకు రాకుండా సవ్యంగా రమ్మనండి.
అంటే ప్రజానేత కదా,
మరి 11 ఎందుకు వచ్చినాయి?
అంటే గెలుపోవటం సహజం కదా.
సంవత్సరంలోనే నేతలు అయిపోతారా? ఈ మేతలు నేతలు కబుర్లు ఆపండి నాతో కొంచెం ప్లీజ్.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద చిత్తూరు జిల్లా పర్యటనలో ఏం జరుగుతుందని మాత్రం కొంత సస్పెన్స్గా ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.